అమ్మ, ఈ తాంత్రిక శక్తులలో కూడా అఘోరీలు ఈ తాంత్రిక శక్తులను ఎక్కువ ఉపాసిస్తూ ఉంటారు అంటారు. అలాగే అఘోరీలు చనిపోయిన వారి మాంసాన్ని తింటూ ఉంటారని కూడా అంటారు. అది నిజమే అంటారా?
అఘోరీలు అంటే ఏంటంటే వాళ్ళు సైంటిస్టులు అన్నమాట.
ఉమ్.
శ్మశానం అనేది సైంటిఫిక్ ల్యాబ్. వాళ్ళకి రీసెర్చ్ చేస్తూ ఉంటారు మామూలుగా శవాల మీద రకరకాల మంత్రాలు దీక్షలు తీసుకొని ఒక అఘోరికి, సిద్ధి పొందిన అఘోరికి ఒక ఆత్మకి మోక్షాన్ని ఇచ్చే శక్తి కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటంటే వాళ్ళు అఘోరీలు మాంసం ఎందుకు తింటారు అంటే వాళ్ళేమి వాళ్ళు తినే ఉద్దేశం ఉండదు, విరక్తి రావాలి అని చెప్పి వాళ్ళు గురువులు ఇచ్చేటటువంటి ఒక ప్రాక్టీస్ అన్నమాట.
ఉమ్.
అఘోరీ గురువులు ఎలా ఉంటారు అంటే పర్టికులర్గా ఒక పర్సన్ని శిష్యుడిగా నేను చేర్చుకోమంటే వాళ్ళు చేర్చుకోరు. అతని క్యారెక్టర్ అబ్జర్వ్ చేస్తారనమాట. ఇతనికి ఏమన్నా అమ్మాయిల అలవాట్లు ఉన్నాయా, మందు అలవాట్లు ఉన్నాయా, సిగరెట్ అలవాటు ఉందా, ఎక్కువ రోజులు మనల్ని తట్టుకొని ఇక్కడ దీక్ష చేస్తారా అని చెప్పి వాళ్ళకి నియమాలు కొన్ని పెడతారు, ఇన్స్ట్రక్షన్స్.
ఉమ్.
ఇప్పుడు అతను బాగా సెక్సువల్ ఫీలింగ్స్ వచ్చాయనుకోండి, వెళ్ళి శవంతో చెయ్యి అంటారు. శవంతో చేయమన్నప్పుడు ఆ శవం ఎలా ఉంటుంది, చనిపోయి కుళ్ళు వాసన స్మెల్ వస్తూ ఉంటుంది కదా.
ఉమ్.
కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు అతనికి ఏంటి విరక్తి వచ్చేస్తుంది దాని మీద. అందరిని అన్నిటి మీద విరక్తి తెప్పించడానికే వాళ్ళు ప్రాక్టీసెస్ ఇస్తారు.
ఉమ్.
హ్యూమన్ ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందంటే క్లాసెస్, అఘోరీ క్లాసెస్ ఏడిళ్ళు దగ్గరే నువ్వు వెళ్ళి భోజనం అడగాలి, ఆకలేస్తే వాళ్ళు పెడితే నువ్వు తినాలి, పెట్టకపోతే ఇంకా తినకూడదు అంటారు.
ఉమ్.
ఏడిళ్ళు దగ్గర వెళ్ళి అతను అడిగాడు అనుకోండి భోజనం, ఎవరూ పెట్టలేదు అనుకోండి, ఆకలేస్తుంది గురువుగారు అంటే అయితే నువ్వు వెళ్ళి మాంసాన్ని తీసుకొని తిను అంటారు. శవం దగ్గరికి వెళ్ళినప్పుడు మాంసాన్ని చూసినప్పుడు ఏముంటుంది, దాన్ని తినడం కన్నా ఫస్ట్ ఆకలి చంపేసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది.
చచ్చిపోయారు. ఉమ్.
అన్నిటి మీద ఫుడ్ మీద లేకుండా చేస్తారు, ఆడవాళ్ళ వ్యామోహం లేకుండా చేస్తారు, అన్నిటి మీద వెక్స్ చేపిస్తారు అన్నమాట. ఇంకా నాకు ఇది వద్దు, ఇంకా విరక్తి వచ్చేయాలి అన్నిటి మీద.
ఉమ్. సో ఈ అఘోరి
మైండ్ని అక్కడ దాకా తీసుకురావడానికి మాత్రమే వాళ్ళు అలాంటి ప్రాక్టీసెస్ ఇస్తారు.
ఉమ్.